Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది నాతో కింద కామెంట్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా పేరు Devi Ramana. Welcome back to our channel. Edi Na Diary. ఈరోజు వీడియోలో మనం బైక్ డ్రైవింగ్ నేర్చుకోబోతున్నాం అనమాట. సో కొద్దిగా కొత్తగా ట్రై చేద్దాము, ఎవరికైనా యూజ్ అయితే అదే చాలు నాకు. ఫస్ట్లో బైక్ నేర్చుకుంటున్న వాళ్ళు ఇలాంటి గ్లామర్ బైక్ కానీ లేదా స్ప్లెండర్ కానీ తీసుకోండి. స్ప్లెండర్ అయితే మంచి ఆప్షన్ అన్నమాట, ఎందుకంటే వెయిట్ తక్కువగా ఉంటుంది, దాన్ని మేనేజ్ చేయడం అనేది చాలా ఈజీ. ఫస్ట్ అయితే మనం కీ ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. కీ ఆన్ చేసుకోగానే మనకి ఇక్కడ న్యూట్రల్ బటన్ అనేది గ్రీన్ కలర్లో కనిపించాలన్నమాట. మనకి ఇక్కడ కొద్దిగా వెలుతురులో ఉండడం బట్టి మీకు అంత క్లారిటీగా కనిపించడం లేదు. సో ఇక్కడ మనకి న్యూట్రల్లో లైట్ అయితే ఆన్ అవుతుంది. న్యూట్రల్లో లైట్ ఆన్ అవ్వట్లేదు అంటే బండి గేర్లో ఉందని అర్థం అన్నమాట. సో మనం అవి గేర్స్ అనేవి ఫస్ట్ తీసేసుకోవాల్సి ఉంటుంది. మనం ఒకసారి బండిని ఫ్రంట్కి కొద్దిగా ఇలా అని
క్లచ్ పట్టుకున్న తర్వాత
ఇవన్నీ కూడా ఇలా ఫ్రంట్కి అనుకున్నామంటే మనకి గేర్స్ అనేవి ఆఫ్లో అయిపోతాయి. అప్పుడు మనకి న్యూట్రల్ లైట్ అయితే వెలుగుతుంది. న్యూట్రల్ లైట్ ఆన్ అయిన తర్వాత మాత్రమే మనం బైక్ని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. బైక్ని మనం రెండు రకాలుగా స్టార్ట్ చేయొచ్చు. ఒకటి సెల్ఫ్ మోటార్ ద్వారా, అలాగే ఇంకొకటి కిక్ ద్వారా.
మన గేర్ బైక్లో వచ్చేసి మనం బండి ఎక్కి కూర్చున్న తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో ఉండేది క్లచ్ అవుతుంది, అలాగే రైట్ సైడ్లో ఉండేది బ్రేక్ అవుతుంది. మనకి రైట్ సైడ్లో
కిక్ రాడ్ ఉంటుంది, అలాగే దాని కింద మనకి బ్రేక్ ఉంటుంది.
ఇది బ్యాక్ సైడ్ బ్రేక్, ఇది ఫ్రంట్ సైడ్ బ్రేక్. మనకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసి గేర్ రాడ్స్ అనేవి ఉంటాయి. ఏ బండికైనా సరే మనకి గేర్ రాడ్స్, బ్రేక్స్, క్లచ్లు అంతా ఒకలాగే ఉంటుంది. మనకి అన్ని బైక్స్కి గేర్స్ అనేవి ఒకలాగే ఉండవు, ఒక్కొక్క బైక్ బట్టి గేర్స్ అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం చిన్న బళ్ళకి అన్నీ కూడా గేర్స్ అనేవి మనం అన్నీ కూడా బ్యాక్ సైడే వేసుకోవాల్సి ఉంటుంది. మనం స్ప్లెండర్కి, గ్లామర్కి మ్యాక్సిమం చిన్న టైప్ బైక్స్ ఉంటాయి, వాటన్నిటికీ కూడా ఫోర్ గేర్సే ఉంటాయి, అవన్నీ కూడా వెనక్కే ఉంటాయి. కిక్ ఇచ్చేటప్పుడు యాక్సిలరేటర్ ఇవ్వకూడదు, అలాగే క్లచ్ పట్టుకోకూడదు. జస్ట్ మనం ఇలాంటి బైక్ స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి క్లచ్ని ఫుల్గా క్లోజ్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ గేర్ వేసుకోవాల్సి ఉంటుంది. మనకి సౌండ్ వస్తుంది గేర్ వేయగానే, చూసారు కదా. గేర్ వేసాక స్లోగా మనం క్లచ్ని రిలీజ్ చేయాల్సి ఉంటుంది, చాలా స్లోగా. ఇలా క్లచ్ స్లోగా, నేను యాక్సిలరేటర్ ఇవ్వట్లేదు, జస్ట్ క్లచ్ మాత్రమే రిలీజ్ చేశాను, బైక్ వెళ్ళిపోతుంది. ఫస్ట్లోనే మనం యాక్సిలరేటర్ ఇవ్వకూడదు, జస్ట్ క్లచ్ ఒకసారి వదిలితే మనకి బైక్ ఇలా ఆగిపోతుంది. క్లచ్ ఒకసారి వదలకూడదు, చాలా స్లోగా రిలీజ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, బైక్ స్టార్ట్ చేశాక క్లచ్ మొత్తం ఫుల్ క్లోజ్ చేశాక గేర్ వేయాల్సి ఉంటుంది. గేర్ వేసినప్పుడు సౌండ్ వస్తుంది. స్లోగా క్లచ్ రిలీజ్ చేస్తున్నప్పుడు బైక్ ముందుకు వెళ్తుంది. యాక్సిలరేటర్ ఇవ్వట్లేదు, మనకి రైట్ సైడ్లో యాక్సిలరేటర్ ఉంటుంది.
ఒక్కసారి బండి కదలడం స్టార్ట్ అయ్యాక అప్పుడు మనం చిన్నగా యాక్సిలరేటర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకటేసారి యాక్సిలరేటర్ ఎప్పుడూ కూడా రేసింగ్ ఇవ్వద్దు, చాలా స్లోగా మీరు యాక్సిలరేటర్ ఇవ్వాల్సి ఉంటుంది. కొంత దూరం వెళ్ళాక మనం క్లచ్ పట్టుకొని గేర్ మార్చాల్సి ఉంటుంది. నేర్చుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా ఫస్ట్ గేర్ సెకండ్ గేర్లో సరిపోతుంది, అంతకు మించి గేర్స్ అయితే ఏమీ ఉపయోగపడవు. స్పీడ్ పెరిగే కొద్దీ మనం గేర్స్ అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. గేర్ మార్చిన ప్రతిసారి మనం క్లచ్ అయితే ఖచ్చితంగా పట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు ఫస్ట్ బైక్ స్టార్టింగ్ కాడి నుంచి మీకు చూపిస్తాను. ఫస్ట్ గేర్ వేసుకున్నాను, క్లచ్ రిలీజ్ చేశాను, ముందుకు వెళ్ళాను. అక్కడి నుంచి కొంత దూరం వెళ్ళగానే చూడండి సెకండ్ గేర్లోకి వెళ్ళిపోయాను. ఇలా మనం బైక్ అనేది ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. ఇది చాలా సింపుల్ ట్యూటోరియల్ అనమాట. బిగినర్స్ బైక్ కొద్దిగా ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి అనేది. ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అయింది అనుకుంటే మనం బైక్తో రౌండ్ ఎలా తీసుకోవచ్చు, కటింగ్ ఎలా ఇవ్వచ్చు, ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. అలాగే ఇంకా ఫోర్త్ గేర్లో వెళ్ళేటప్పుడు అంటే గేర్స్ మార్చేటప్పుడు మినిమం ఏ స్పీడ్ ఉంటుంది, ఇవన్నీ కూడా పూర్తిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది, ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటున్నారు అనేది కింద కామెంట్స్లో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగొచ్చు, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నేను కలుస్తాను మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోతో. Until then bye bye, take care.